Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఇంక ఈ రోజు అయితే మన ఛానల్లో ఎటువంటి వంట వీడియో లేదండి. ఈ రోజు అయితే మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి చిట్కాతో అయితే ఈరోజు వీడియో చేస్తున్నాను. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే ఒక చిన్న పేస్ట్ తయారు చేసి దాంతో ఎంత నల్లగా మారినా రాగి వస్తువులు కానీ ఇత్తడి వస్తువులు కానీ ఏ విధంగా సెకండ్స్లో తలతల మెరిపించాలని చెప్పేసి ఈ వీడియోలో చూడబోతున్నారండి. చాలా ఈజీ అనమాట. ఇప్పుడు ఈ రెండు నెలలు మనకి ఎక్కువగా పండగ సీజన్ కదా, ముఖ్యంగా దేవుడి దగ్గర సామాను తోమడం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే దానికోసమే టైం అనేది ఎక్కువగా పెట్టాల్సి వస్తుందండి.
ఈ ఇత్తడి రాగి వస్తువులు క్లీన్ చేయడం కోసం చాలామంది చాలా రకాల కెమికల్స్ అనేవి ఉపయోగిస్తూ ఉంటారు.
అటువంటివేమీ లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలతోటే చిటికెలో ఎంత నల్లగా మారినా ఇత్తడి రాగి వస్తువులైనా తలతల మెరిపించేయచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఎలా అని చెప్పేసి చూసేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మొదటిసారిగా మన ఛానల్లో వీడియోలు చూస్తున్నవారు మన ఛానల్లోని వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల బేకింగ్ రెసిపీస్ ఉంటాయి, కుకింగ్ రెసిపీస్ ఉంటాయి. ముఖ్యంగా మన ఛానల్లో ఈజీగా చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీస్ ఉంటాయి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకా వీడియోలోకి వెళ్ళి ఆ పేస్ట్ ఏంటనేది చూసేద్దాం రండి. ఇంకా మీరు చూస్తున్న ఈ ఇత్తడి బిందె అయితే మా ఇంట్లో ఎప్పుడు ఉండేదేనండి. నేను వాటర్ పోసి పెడతానమాట. కొన్ని రోజులు వచ్చేసి లోపల పెట్టేశాను, ఎందుకంటే ఇది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దీంతో ఒక టిప్ చూపిద్దామని చెప్పేసి నేను లోపలైతే పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి పండగల సీజన్ కదా, ముఖ్యంగా మనం రాగి ఇత్తడి వస్తువులు క్లీన్ చేయడానికి చాలా కష్టపడుతూ ఉంటాము. ఇంకా ఈ వీడియోలో ఈజీగా ఎలా క్లీన్ చేయాలని చెప్పేసి నేను చూపించబోతున్నానండి. సెకండ్స్లోనే ఎంత నల్లగా అయిపోయిన రాగి ఇత్తడి వస్తువులైనా తలతల మెరిపించేయచ్చు అనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళి దీనికి ఉపయోగించే పేస్ట్ తయారీ విధానం ఏంటనేది చూద్దామండి. ఒక ప్లేట్ తీసుకున్నాను, దీంట్లో నేను రెండు గరిటెల బియ్యపిండి అయితే వేస్తున్నానండి. చిన్న గరిటె తీసుకున్నాను, ఒక అరకప్పుకి కొంచెం తక్కువగా బియ్యపిండి తీసుకున్నాను. తర్వాత వన్ టేబుల్ స్పూను సాల్ట్ వేసానండి. ఇప్పుడు దీంట్లో వచ్చేసి నేను లెమన్ వేస్తున్నాను అనమాట. ముందు వచ్చి ఏం చేయాలంటే ఈ సాల్టును ఈ రైసు బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను లెమన్ అయితే వేస్తున్నానండి. నేను పెద్ద బిందె తీసుకున్నాను, బిందె మాత్రమే కాకుండా ఇంకా కొన్ని వస్తువులు తర్వాత తోముదామని చెప్పేసి ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. మీరు చిన్న చిన్న వస్తువులు తీసుకుంటే కనుక మీరు ఆ బియ్యం పిండి సాల్ట్ అనేది తగ్గించి తీసుకోండి. దీంట్లో లెమన్ జ్యూస్ వేసిన తర్వాత బాగా కలపాలన్నమాట. ఎలా అంటే ఇది కలిపినప్పుడు ముద్దలా ఉండాలన్నమాట. మన చేత్తో తీసుకుని రబ్ చేసినప్పుడు ఈజీగా ఉంటుంది. మీరు లిక్విడ్గా పెట్టుకున్నట్లయితే ఏమవుతుందంటే మనం చేయి తడిగా ఉంటుంది కదా, ఇంకా లిక్విడ్లో అయిపోతుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా ముద్ద కింద చెయ్యండి. అప్పుడే మనం రబ్ చేసినప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఎక్కువగా లెమన్ వేయాలా అని చెప్పేసి అనుకోవద్దండి. కొంచెంగా వాటర్ కూడా మిక్స్ చేయొచ్చు. ఇంకా దీన్ని ఏ విధంగా ఉపయోగించాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. చూసారు కదా ఎంత నల్లగా ఉందో. కొంచెంగా పేస్ట్ అయితే తీసుకుని నేను చాలా స్లోగా రబ్ చేస్తున్నానండి. నేను బిందె పైన చేయి పెట్టిన వెంటనే చూసారా, వెంటనే ఆ నల్లగా ఉన్నదంతా పోతుందన్నమాట. అంటే నేను ముందే చెప్పినట్లు అసలు కష్టపడాల్సిన అవసరం లేదండి. ఎటువంటి కెమికల్స్ కూడా ఉపయోగించాల్సిన అవసరం లేదు. బియ్యపిండి ఇంట్లోనే ఉంటుంది, లెమన్ ఇంట్లోనే ఉంటుంది, అంతేకాకుండా సాల్ట్ ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది. ఈ మూడింటిని కలిపి ఈ విధంగా పేస్ట్ కింద ఉపయోగిస్తే చాలండి. చాలా ఈజీగా అయితే మనం ఇత్తడి రాగి వస్తువులు అయితే క్లీన్ చేసేయచ్చు. ఇంకా మీకు బిందె పైన ఒక లైన్ కింద కనిపిస్తుంది కదా, అది ఆయిల్ అనుకుంటా. ఎందుకంటే నేను దాన్ని గీకి చూస్తే ఒక లేయర్ కింద వచ్చింది, అందుకని చెప్పి అది పోలేదు. అది కూడా తర్వాత తోమి తోమి తర్వాత తీసేస్తానండి. ఇప్పుడు నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుని బిందె అంతా రబ్ చేస్తూ అయితే కడుగుతున్నాను అనమాట. ఈ విధంగా ట్రై చేయండి, అసలు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఈ విధంగా బిందె మొత్తంగా అయితే రాసేసానండి. రాసేసిన తర్వాత బిందె పైన మెడ భాగం ఉంటుంది కదా, అక్కడ కూడా శుభ్రంగా అయితే రబ్ చేస్తున్నాను. నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, అందుకని చెప్పేసి ఫాస్ట్గా ఉన్నట్లుంది, కానీ నేను చాలా స్లోగానే చేశాను. నిజంగా చూసారా, క్షణాల్లోనే ఎంత బాగా మెరిసిపోతుందో అంత నల్లగా ఉన్న బింది. మీరు అడగొచ్చు, లోపల కూడా నల్లగా ఉంది కదా అది కూడా తోమలేదని చెప్పేసి, అది కూడా ఖచ్చితంగా తోముతాను చూడండి. ఇంకొకసారి చూపిద్దామని చెప్పేసి ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. ఇంకా లోపల ఏం చేశానంటే, ఆల్రెడీ నేను లెమన్ పిండాను కదా, అవి వేసాను. ఈరోజు లెమన్ రైస్ చేశాను అనమాట ఉదయం. అవి ఒక నాలుగు బద్దలు ఖాళీ బద్దలు తీసి పెట్టాను అనమాట. అవి కూడా ఇందులో వేసేసి నేను శుభ్రంగా అయితే తోమేస్తున్నాను. నాకైతే ఈ పేస్ట్ తయారు చేయడానికి ఒక రెండు లెమన్ అయితే పట్టింది. కొంచెంగా వాటర్ కూడా కలిపి నేను ఈ పేస్ట్ అయితే తయారు చేశానండి. ఇంకా శుభ్రంగా అయితే కడిగేస్తున్నాను. మనం ఇత్తడి రాగి వస్తువులు ఇటువంటి పులుపు పదార్థం ఉపయోగించి కడిగినప్పుడు ఏంటంటే అది ఆరిపోయిన తర్వాత మచ్చలు మచ్చల కింద ఉండిపోతుంది అనమాట. అలా ఉండకుండా ఉండడం కోసం రెండు పనులు అయితే చేయాలండి. ఒకటి, ఏదైనా సోప్ తీసుకుని ఈ విధంగా శుభ్రంగా తోమాలండి. తోమేసి శుభ్రంగా కడిగేయాలన్నమాట. కడిగేసి క్లాత్ తుడిచేయాలి. అవి వచ్చేసి ఆరినా కానీ దానిపైన మచ్చలు మచ్చల కింద లేకుండా ఉంటుందన్నమాట. నేనైతే శుభ్రంగా తుడిచేసాను. మా పాపనైతే వీడియో తీయమన్నాను అనమాట తుడిచేటప్పుడు. తను వచ్చేసి పాస్ బటన్ నొక్కడం వలన ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది. బయట తుడిచాను, లోపల తొడలేదు. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. నిమిషాల్లోనే, నిమిషాలు అనే కంటే సెకండ్స్లోనే మనకి ఎంత నల్లగా ఉన్న పాత్ర అయినా ఈ విధంగా తలతల మెరుస్తుందండి. ఇక్కడ లైటింగ్ షేడ్ వల్ల మీకు కలర్ అనేది క్లారిటీగా తెలియడం లేదు, కానీ చాలా బాగుందనమాట. మీరు ఆల్రెడీ థంబ్లైన్లో చూశారు కదా, సేమ్ అలాగే ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు బాగా ఉపయోగపడుతుంది. ఆల్రెడీ మన ఛానల్లో నేను వెండి వస్తువులు ఏ విధంగా క్లీన్ చేయాలని చెప్పేసి వీడియో పోస్ట్ చేశానండి. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకొక గీత కింద ఉందని చెప్పి అన్నాను కదా, అది ఆయిలే అనమాట. బాగా అంటుకుపోయింది, అది దేనితోనే గీకి తీయాలి. ఇంక ఈరోజు మన ఛానల్లో ఈ టిప్ మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను.
హండ్రెడ్ పర్సెంట్ మీకు ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మర్చిపోకుండా కమెంట్ కూడా చేసి మీ అభిప్రాయాన్ని చెప్పండి. మీరు కనుక మొదటిసారిగా మన ఛానల్లో వీడియోలు చూస్తున్నవారు మన ఛానల్లోని వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మర్చిపోకుండా Maa Inti Abhiruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.